ధనస్సు రాశి జాతకులు స్వతహాగా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకుంటారు. సంప్రదాయాలను పాటిస్తారు. వీరు మనసులో ఏదీ దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. పాపం త్యాగమైనటువంటి బుద్ధి ఉంటుంది. వీరు బాగా ఔదార్యవంతులు, ఉత్సాహాన్ని బాగా కలిగి ఉంటారు. భోగభాగ్యాలను కలిగి అనుభవిస్తారు. పట్టుదలతోని కార్యసాధన చేసేటువంటి శక్తి గలవారు ధనస్సు రాశి జాతకులు. వీరికి ఎట్లా ఉందయ్యా ఈ సంవత్సరము అంటే పదకొండు ఆదాయము, ఐదు వ్యయము, ఏడు రాజపూజ్యము, ఐదు అవమానము. ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి జాతకులకు మూడవ స్థానములో శని ఉన్నాడు. ధనస్సు రాశి జాతకులు బాగా శ్రద్ధతో వినండి దయచేసి. మీకు మూడవ స్థానంలో శని ఉన్నాడు. ఈ సంవత్సరం మొత్తం కూడా మూడవ స్థానంలో శని ఉంటాడు. నాలుగవ స్థానంలో రాహు ఉంటాడు. మూడవ స్థానంలో శని, నాలుగవ స్థానంలో రాహువు, ఆరవ స్థానములో కేతువు, ఆరవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో గురువు, పదవ స్థానంలో కేతువు ఈ సంవత్సరం పాటు మొత్తంగా ఉంటాడు. మీరు ఏమైనా పనులు చేయాలి అనుకున్నట్టయితే మే ఫస్ట్ వీక్ లోపట్నే మీ పనులన్నీ పూర్తి చేసుకోండి. ఏమన్నా ఆరంభం చేద్దాము అనుకున్నా ఇప్పుడే ఆరంభం చేయండి. ఎక్కడన్నా బ్యాంకుల నుంచి రుణాలు రావాలి, ఇప్పుడే గట్టి ప్రయత్నం చేసేసేయండి. ఎవరన్నా మనకు డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడే రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. గురువు మీకు మే రెండవ తారీఖు నుంచి ఆరవ స్థానానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి కొద్దిగా మన పనులల్లో కార్య సఫలము తక్కువ శాతంగా ఉంటుంది. మనకు శని ప్లస్లో ఉన్నాడు. మీరు కొద్దిగా గురువును కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే యాభై నాలుగు శాతం రేషియోను పొందుతారు, సక్సెస్ను పొందుతారు. ఈ సంవత్సరం పూర్తిగా విశ్లేషణ చేసినట్టయితే మీరు గురువును కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయండి, యాభై నాలుగు శాతం సక్సెస్ రేషియో మీకు ఉంది. నలభై నలభై ఆరు శాతం మాత్రమే మైనస్ ఉంది. గృహ మరమ్మతులు కావచ్చు, వివాహం కాని వాళ్ళకు వివాహాలు కావచ్చు, విద్యార్థులకు ఉత్తమ విషయంలో ఉత్తీర్ణత శాతం కావచ్చు, వ్యాపారస్తులకు దానిలో సక్సెస్ కావచ్చు, కర్షుల కర్షకులకు దిగుబడి విషయంలో కావచ్చు, న్యాయస్థానాలలో వ్యాజ్యాలు పెండింగ్గా ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు సంతోషకరమైనటువంటి వార్తలు వినడం కావచ్చు, ఉద్యోగస్తులకు ప్రమోషన్ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, బాగా మెండుగా ఉండటానికి అవకాశం ఉంది. మీకు మూడవ స్థానములో శని అత్యంత బలస్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానంలో మీకు గురువు మైనస్లో ఉన్నాడు కదా, కొద్దిగా గురువును కాన్సన్ట్రేషన్ చేస్తే మాత్రమే మీకు సక్సెస్ పొందటానికి అవకాశం యాభై ఆరు శాతం యాభై నాలుగు శాతం కల్పిస్తుంది. కాబట్టి మీరు గురువును కాన్సన్ట్రేషన్ చేయండి. ప్రతిరోజు ఉదయం ఒక ఐదు నిమిషాలు కేటాయించండి. ఓ ఇంతంత దత్తాత్రేయ వజ్రకవచం పారాయణం చేసుకొని వెళ్ళండి, ఏం పోతుంది? మీ సక్సెస్ కోసం మీరు ఒక పది నిమిషాలు కేటాయించుకోండి, మీరే కదా సక్సెస్ పొందేది. విద్యార్థులు ప్రతిరోజు మీరు అందరు అన్ని పాఠాలు చదువుకుంటూ ఉన్నారు కదా, కళాశాల విద్యార్థులు కావచ్చు, పాఠశాల విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి ఆ విద్యార్థులు కావచ్చు, అవన్నీ చదువుతున్నారు. ఒక్క పది నిమిషాలు కేటాయించండి. ఒక్క పది నిమిషాలే దత్తాత్రేయ వజ్రకవచం చదవండి. ప్రతిరోజు ఉదయమే లేవగానే స్నానం చేసి ఇంత పారాయణం చేసుకొని మీ దైనందిక కార్యక్రమాలలో మీరు పాల్గొనండి. తద్వారా ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు ధనస్సు రాశి జాతకులు సక్సెస్ పొందుతారు. గృహ నిర్మాణం చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కొద్దిగా ఆగండి. లేదు ఇప్పుడే ఆరంభం చేస్తామనుకుంటారు, చేయండి. వివాహము కావాలి అనుకుంటే వాళ్ళు తప్పకుండా అవుతుంది. మీరు గట్టి ప్రయత్నం చేయండి, నూటికి నూరు శాతం అవుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు.